కృష్ణుని పాట. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లోడమ్మా, మడుగులో ఆడిన గడుసోడమ్మా, వచ్చాడమ్మా గోవుల గోపన్న. పడగలు త్రొక్కిన పిల్లోడమ్మా, మడుగులు ఆడిన గడుసోడమ్మా, వచ్చాడమ్మా గోవుల గోపన్న. వాడు కొండలు ఎక్కిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. చీరలు దోసిన చిన్నోడమ్మ, గారడి చేత పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చీరలు దోసిన చిన్నోడమ్మ, గారడి చేత పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మా రాధాకృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిటి ప్రేమలవాడు, వచ్చాడమ్మా రాధాకృష్ణయ్య. వాడు వేణువుదే వెన్నెల కన్నయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్య వాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్య వాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపేవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య.
చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపేవాడు వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. వాడు గురువాయూరు దేవుడు అయ్యాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు.